నదీ జలాల వివాదాలు పరిష్కారం అవ్వాలంటే ఏం చేయాలి?
Chandrababu Naidu గారును Revanth Reddy కూర్చున్నట్టే ఎంతసేపు అనేది ఒక పూట పైన ఒక గంట పని అది.
Revanth Reddy
అతన్ని పీసీసీ అధ్యక్షుడిగా చేయటంలో కూడా ఈయన పాత్ర ఉంది.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏం చెప్తున్నారంటే, నేను ఈ ఈ ప్రాజెక్టుల మీద ఉన్న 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 నదుల మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు మొత్తం కూడా స్టే ఇవ్వాలని సుప్రీంకోర్టును కోరబోతున్నాం. నమస్తే, తెలుగు వన్కి స్వాగతం.
లేకపోతే వెనకమాల తీసుకోవాలి.
నదీ జలాల వ్యవహారం మరొకసారి తెలుగు రాష్ట్రాల్లో వివాదంగా మారుతుంది. ఇదే విషయంపై ఈరోజు సుప్రీంకోర్టులో కూడా విచారణ జరిగింది. అయితే ఈ విచారణ సోమవారం నాటికి వాయిదా పడింది. అయితే ఈ నదీ జలాల విషయంలో అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ చేస్తున్నటువంటి ప్రధాన వాదనలు ఏంటి? నదీ జలాల వివాదాలు పరిష్కారం అవ్వాలంటే ఏం చేయాలి? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో సీనియర్ మాజీ రాజ్యసభ సభ్యులు Yalamanchili Sivaji గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం.
ముఖ్యంగా నదీ జలాల వివాదం అనేది తెలుగు రాష్ట్రాల్లో అంటే దశాబ్దాలుగా కొనసాగుతుంది. అసలు ఏంటి ఈ నదీ జలాలని ఏ రాష్ట్రాలు వాడుకోవాలి, దీని పరిష్కారాలు ఏంటి అసలు?
ఇప్పుడు నదీ జలాలు అనే దాని మీద ఇవాళ కాదు, పూర్వం నుంచి కూడా జరుగుతూ ఉన్నది. గోదావరి జలాలు, కృష్ణా జలాలు తీసుకున్నట్టయితే పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబర్ పదిహేనో తారీఖున ఆవాళ ఆయా రాష్ట్ర ప్రభుత్వాల ప్రతినిధులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న వెంగళరావు గారు, మరి అదే మాదిరిగా మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఎస్పీ చవాను, ఆయన ఎస్పీ చవాన్ కూడా కేంద్రంలో మరి హోంశాఖ మంత్రి చేశాడు. ఆయన తర్వాత తర్వాత ఇంకా ఆయన ఫైనాన్స్ మినిస్టర్ చేశాడు. వెంగళరావు కూడా మనకు ముఖ్యమంత్రిగా కాకుండా ఇంకా పైన పరిశ్రమల శాఖ మంత్రిగా ప్రభుత్వంలో పనిచేశాడు. వీరు కాక Devaraj Urs Karnataka chief minister, Madhya Pradesh chief minister P C Sethi, Nandini Satpathy Orissa, వీళ్ళంతా కూడా పార్టిసిపేట్ చేసి డిస్కషన్ చేశారు. డిస్కషన్ చేసి ఏదో ఒక పరిష్కారం ఏదో కనుగొన్నారు. కనుగొని ఎక్కడ కూర్చున్నారు వీళ్ళు? జగజీవన్ రామ్ దగ్గర కూర్చున్నారు. జగజీవన్ రామ్ కేంద్రంలో అప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్, ఇరిగేషన్ మినిస్టర్గా ఆయన ఉన్నాడు. ఆయనతో పాటుగా కేఎన్ సింగ్ అని చెప్పి deputy minister, minister of agriculture and ఇరిగేషన్లో వీళ్ళంతా కూర్చుని ఒక పరిష్కారం ఏదో చేశారు, ఒక పంచాయతీ. అదే మాదిరిగా కృష్ణా జలాల మీద కూడా మరి ఈ రాష్ట్రాల మధ్య ఏదైతే రాష్ట్రాల్లోనైతే ఆ నీరు ప్రవహిస్తుందో, క్యాచ్మెంట్ ఏరియా ఎక్కడుందో దాన్ని సంబంధించిన ముఖ్యమంత్రులు కేంద్ర ప్రభుత్వ స్థాయిలో కూడా కూర్చుని దాని పరిష్కారం జరిగింది. చివరికి మనకి తెలుగు గంగ ఏర్పాటు చేసినప్పుడు కూడా ఫౌండేషన్ వేసినప్పుడు దానికి రామారావు ముఖ్యమంత్రి అయిన కొద్ది రోజులకే తెలుగు గంగ పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే ఫౌండేషన్ వేశారు. ఎనభై మూడులో ఫౌండేషన్ వేస్తే దానికి స్వయంగా ప్రధానమంత్రిగా ఉన్న ఇందిరాగాంధీ గారు హాజరయ్యారు. హాజరయ్యి ఐదేసి టీఎంసీలు నీరు ఒక్కొక్క ప్రాంతం ఒక్కొక్క రాష్ట్రం నుంచి ఐదు టీఎంసీలు నీరు మన ఆంధ్రప్రదేశ్ నుంచి, లేకపోతేనేమో పైన మహారాష్ట్ర నుంచి, తర్వాత ఏమో వాటి పక్కన మన కర్ణాటక నుంచి మూడు ఐదులు పదిహేను టీఎంసీల నీరు మద్రాసులో తాగునీరుకి అందిద్దామని చెప్పి ఫౌండేషన్ వేస్తే దానికి ఏదో కొంత డబ్బు కూడా వాళ్ళు మా తమిళనాడు వాళ్ళు ఎంజీ రామచంద్రన్ వచ్చి ఆ చెక్ కూడా ఇచ్చిన సందర్భం మనం చూసాం ఫౌండేషన్ వేసినప్పుడు. అలాగా ఏదన్నా పరిష్కారానికి కనుక్కుంటానికి చేస్తే ప్రయత్నం బాగా ఉంటుంది. ఇవాళ ఇప్పుడు ఉందనుకోండి, ఇప్పుడు దీనికి మనకి మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఉంది. అదే మాదిరిగా మరి మహారాష్ట్రలో లేకపోతేనేమో ఈ పొరుగునున్న కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, తమిళనాడు తెలంగాణలో కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
తెలంగాణలో కూడా కాంగ్రెస్.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న Revanth Reddy Chandrababu Naidu గారి కుదుట్లో నుంచి వచ్చాడు.
Revanth Reddy.
ఆయనకి రాజకీయంగా ఆయన ఎదుగుదలంతా కూడా Chandrababu Naidu గారి ద్వారా ఉంది. ఆయనతో కూర్చుని సెటిల్ చేయొచ్చు కదా, ఏంటి పంచాయతీ అంతా. అయితే దీంట్లో క్యాచ్ ఏంటంటే వీళ్ళకి ఇది దీనివల్ల అడ్వాంటేజ్ ఉంటుంది. ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుంది? ఒకరిని ఎవరినో శత్రువుగా చూపించి, తెలంగాణ వాడినో లేకపోతేనో కర్ణాటక వాడినో శత్రువుగా చూపించి, అదిగో వాడి మూలాన మేము కట్టలేకపోతున్నాం ఇది అని చెప్పుకోవడానికి వీడు జరిగిన ఆలస్యానికి, వీడు జరిగిన నిర్లక్ష్యానికి, ఈ చేతకానితనానికి వాడిని ఎవరినో శత్రువుగా చూపించి జనాన్నందరినీ ఆడి మీద రెచ్చగొట్టి కాలక్షేపానికి పనికొచ్చే వ్యవహారం తప్పితే ఇది చిత్తశుద్ధి అంత పరిష్కారం కాని వ్యవహారం ఏమి కాదు. అయిపోతుంది పరిష్కారం. మరి పరిష్కారం కావట్లేదంటే మీ దగ్గర చిత్తశుద్ధి లేదని అర్థం. అందువలన Chandrababu Naidu గారును ఆయన ఎవరో Revanth Reddy కూర్చుని ఎంతసేపు అనేది ఒక పూట పైన ఒక గంట పని అది.
Revanth Reddy.
అసలు ఆ ప్రయత్నం జరిగితే ముందు తర్వాత చూడొచ్చు.
అంటే సార్ మీకున్న ఎక్స్పీరియన్స్లో అంటే దిగువనున్న రాష్ట్రాలు నీటి వనరుల్ని ఎక్కువగా వాడుకుంటారా లేకపోతే ఎగువనున్న రాష్ట్రాలు వాడుకుంటారా?
ఎగువనున్న రాష్ట్రాలు వాడుకున్నా దిగువనున్న రాష్ట్రాలు వాడుకున్నా రేపు ఏంటంటే ఇదే సమస్య అప్పుడు కూడా వచ్చింది. నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లు పెంచారు. నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్లు పెంచితే బ్రహ్మానంద రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఉంటే వాళ్ళ వాదన ఏం చేస్తారంటే, పై రాష్ట్రాల వాళ్ళు కొత్తగా ఏదన్నా ప్రాజెక్ట్ ఇచ్చినప్పుడు ఆల్రెడీ ఈ నీటిని వాడుకుంటున్నాం మేము, మన గురించి రిజర్వాయర్లు కట్టాము, ఇక నీరు మిగులు జలాలు లేవు అనే వాదన వస్తుంది.
సార్.
అందుకని ఏం చేశారు, వాళ్ళు అభ్యంతరం పెట్టారు. అభ్యంతరం పెడితే అప్పుడు బ్రహ్మానంద రెడ్డి గారు ఆ రోజుల్లో ఏం చేశాడు, గామన్ డంకర్ని వాడి దగ్గర గేట్లు మేము ముందే కొన్నామని చెప్పి వాళ్ళ లాగ్ బుక్లో రాసిపిచ్చి ఇక్కడ గేట్లు బిగించేసాం తీసుకొచ్చాం అనే మాట అడ్డా వేశారు. అక్కడ అడ్డా వేయటం వలన ఇదయింది. ఏం జరుగుతుంది ఇప్పుడు మనకి అసలు సమస్య ఏంటి? మనకి ఒక పక్కన శ్రీశైలం కానీ లేకపోతే మన నాగార్జున సాగర్ కానీ ఆ రెండు కూడితే మన నాగార్జున సాగర్ కెపాసిటీ అంతా నాలుగు వందల ఎనిమిది టీఎంసీ, మరి అదే మాదిరిగా శ్రీశైలం కెపాసిటీ అంతా మూడు వందల టీఎంసీలు ఎంత ఉంది. అది ఇది కలిపితే ఏడు వందల టీఎంసీలు పైగా ఉంటాయి మనకి. రెండు పెద్ద భూషణాలు మన దగ్గర ఉన్నాయి.
అవును.
ఉన్నప్పుడు అసలు మనకి కృష్ణా జలాల గురించి పంచాయతీ దేనికి అసలు మనకి నీ దగ్గర ఉన్న ఏడు వందల టీఎంసీలు వాడుకుంటే ఎంత వాడుకోవచ్చు? ఏడు వందల టీఎంసీలు అంటే రీసైకిల్ అవుతుంది ఎప్పటికప్పుడు, మళ్ళీ వర్షం వచ్చినప్పుడు మళ్ళీ నిండుతుంది. ఈ సంవత్సరం ఉంది, ఒక్క వారం రోజుల్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్న రిజర్వాయర్లన్నీ నిండిపోయినాయి కదా.
నిండిపోయినాయి.
అందు గురించి అసలు నాలుగు వారం జాడిచ్చి నాలుగు వానలు కురిస్తే ఇవన్నీ ఆగుతాయి, రిజర్వాయర్లు ఆగవు కదా, సరిపోతాయి. అందుకని ఇప్పుడు ముందు కింద రాష్ట్రాలు అయినా పై రాష్ట్రాలు అయినా మేము కట్టేసుకున్న తర్వాత పై ఆడు మళ్ళీ రేపు వస్తాడు, మేము ఇంకోటి కట్టుకుంటామని చెప్పి. ఎందుకంటే గోదావరికి సహ్యాద్రి కొండల మీద నుంచి వర్షం పెడితే దొర్లుకుంటా పొంగుకుంటా పరుగులు ఎత్తుతా కిందకు వచ్చేస్తుంది. ధవళేశ్వరం వరకు ఎక్కడ మధ్యలో ఆపేదే లేదు అసలు. ధవళేశ్వరం కూడా అది ఒక ఆనకట్టే కానీ అది ఒక రిజర్వాయర్ కాదు. అందుమూలన నీళ్లు కిందకు వచ్చేస్తాయి. అందుమూలనే గోదావరి జిల్లాల నీళ్లు ఎప్పుడు కూడా దాంట్లో వచ్చేస్తాయి కనుక, దాంట్లో ఒండ్రు మట్టి ఎక్కువ ఉంటుంది కనుక ఆ కొండల నుంచి కోనల్లోంచి అడవుల్లోంచి ప్రవహిస్తుంది కనుక దాంట్లో ఉన్న ఆకు అలములు అవన్నీ కూడా జీర్ణించుకుని మంచి ఒండ్రు తేలుతుంది దాంట్లో. అందుకని పంట బాగా పండుతుంది. ఈ మధ్యకాలంలో ఎత్తిపోతల నుంచి ఏది మన గోదావరి జిల్లా నుంచి పోలవరం దగ్గర ఎత్తిపోతలు ఏదో పెట్టారు, దాంట్లో నుంచి ఇటు వేస్తే కృష్ణా జిల్లా పట్టిసీమ, దాని మూలన కృష్ణా డెల్టాలో కూడా కొంచెం దిగుబడి ఎక్కువ వచ్చింది.
పోలవరం అవును. పట్టిసీమ. అవును.
ఈ నేపథ్యంలో ఈ కృష్ణా రిజర్వాయర్ అనేది లేకపోతే కృష్ణా నది అనేది already it is tamed river, ఆ వాటర్ హార్వెస్టింగ్ జరిగిపోయింది. అది గోదావరి జల గోదావరిలో మిగులు జలాల మీద కానీ కానీ ఉన్న జలాల నికర జలాల మీద కానీ ప్రాపర్ హార్వెస్టింగ్ ప్రాపర్ యూటిలైజేషన్ ఇంకా జరగల, ఇంకా ఉన్నాయి మిగులు జలాలు. అది అది గో గోదావరి సమస్య, ఇది కృష్ణ సమస్య. అందు గురించి తర్వాత వీళ్ళు ఒక వాదన ఏంటంటే గోదావరి గోదావరి తీసుకొచ్చి కృష్ణకు కలుపుతాం, కృష్ణ తీసుకొచ్చి పెన్నకు కలుపుతాం, పెన్నం తీసుకొచ్చి కావేరికి కలుపుతాం, కావేరికి తీసుకొచ్చి కర్ణాటక కలుపుతాం అనే వాదన.
నదుల అనుసంధానం
అది ఇది అనుసంధానం అనేది అది మన ప్రాంతానికి మన రాష్ట్రానికి నష్టదాయకం, నష్టం జరుగుతుంది.
నష్టం జరిగిద్దా సార్?
అది వీళ్ళు తెలియకుండా దాంట్లోకి వెళ్తున్నారు. కానీ అసలు మరి తెలుసో తెలీదో, మరి తెలుసుకోవడం అట్లా చేస్తున్నారో మాట్లాడుతున్నారో నాకైతే తెలియదు.
మరి ప్రభుత్వాలు ఎందుకు వెళ్తున్నాయి సార్ అట్లా?
కానీ దాని మూలన ఈ రాష్ట్రానికి నష్టం.
ఏంటి నష్టం ఏంటి సార్?
ఈ రాష్ట్రానికి ఏంటి నష్టం అంటే ఇక్కడ మిగులు నీళ్లు ఉన్నాయి. కర్ణాటకకి తమిళనాడుకి వాటర్ తగాదా ఉంది. ప్రతి సంవత్సరం కూడా కర్ణాటకడు వాడి మీద తగాదా, ఎందుకని కావేరీలో నీళ్లు లేవు. అందుకని పైనుంచి మీకు నర్మదా తపతీ నుంచి కాకుండా ఇంకా పైనుంచి బ్రహ్మ బ్రహ్మపుత్ర గంగా సింధు వాటి నుంచి నీరుని తీసుకొచ్చి అక్కడ సహ్యా మన ఈ దాంట్లో మన వింధ్య పర్వతాలకు బొక్కేసి దాంట్లో నుంచి ఈ నీళ్లు నర్మదా తపతకి తీసుకొచ్చి అప్పుడు తీసుకొచ్చి మహానది కలిపితే ఒక అర్థం ఉంది. కానీ అదేమి లేకుండా మహానదిలో అసలు నీళ్లు లేవు, అదో పిల్లకాలం. గోదావరిలో నీళ్లు ఉన్నాయి. అంటే ఏంటి దీనితో జరగబోయేది ఏంటి? ఈ గోదావరి నీళ్లు కృష్ణకు వస్తే ఈ కృష్ణ నీళ్లు కావేరికి వెళ్తే కావేరి నీళ్ళు అది తమిళనాడుకి కర్ణాటకకి ఉన్న తగాదాన్ని సెటిల్ చేయడానికి ఉపయోగపడుతుంది తప్పితే మనకు కాదు.
అందుకని మన రాష్ట్రం నష్టపోతుంది. అది అనేక పర్యాలు మేము ఇది అభ్యంతరం చెప్పాం. మేము అభ్యంతరం చెప్పడం కాకుండా ప్రభుత్వం అభ్యంతరం చెప్పింది పార్లమెంట్లో కూడా, ఆనాడున్న రాష్ట్ర ప్రభుత్వాలు. వీళ్ళు తెలియకుండా ఈ మాటలు పిచ్చి మాటలు మాట్లాడేస్తున్నారు.
అంటే కృష్ణా వెస్టర్న్ డెల్టాకి దీనివల్ల ప్రయోజనం వస్తుంది, ఒక ఆరేడు లక్షలకి అంటే పంటని స్థిరీకరణ చేయడానికి ఉపయోగపడుద్దని చెప్తున్నారు.
కృష్ణాని నువ్వు స్థిరీకరణ చేసేదేంటి? మనకు నలభై ఐదు టీఎంసీలు నలభై ఐదు టీఎంసీలు మన పులిచింతలు ఉంది.
పులిచింతలు ఉంది.
పులి పులిచింతలు నలభై ఐదు టీఎంసీలు ఉంటే మూడు తడవలు రీసైకిల్ చేసుకోవచ్చు దాన్ని. అర్థం కావట్లా? అయినప్పుడు ఈ నీళ్లు తీసుకెళ్ళి దానికి కావేరీ కలిపితే ఎట్లాగది? But maybe it is useful to Tamil Nadu and maybe it is useful to settle the scores between Karnataka and Tamil Nadu, but at the cost of Andhra Pradesh, at the cost of Telangana. అది తెలియక వీళ్ళు ఏదో మాట్లాడుతున్నారు.
కానీ ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వాలు చర్చలు జరుపుకోకుండా, లేకపోతే బోర్డులు చెప్పిన మాటలు వినకుండా ఇప్పుడు నేరుగా కోర్టులకు వెళ్ళేటువంటి పరిస్థితి.
అసలు అది కాదండి, అసలు ఎవరు ఎవరు మాట వింటారు? ఇప్పుడు కేంద్రంలో ఉంది కూటమి ప్రభుత్వం, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది, అర్థమైందా? మరి ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంటే ఇప్పుడు Chandrababu Naidu గారు మాట హవా సాగుతుంది కదా పైన మోడీ దగ్గర. అదే మాదిరిగా మన పక్కన మన ఉన్న ముఖ్యమంత్రి ఆయన జేబులో మనిషే కదా, ఆయన సెటిల్ చేయడం ఏముంది ఇంట్లోనూ,
అంటే బలం ఉంది కదా అని లాక్కో లాక్కొచ్చుకోలేరు కదా సార్ వాటర్,
బలం ఉంది కదా అని కాదు కాదు కాదు, నేను సమైక్యంగా కూర్చోబెట్టి మాట్లాడమంటున్నా.
లాక్కొచ్చుకోలేరు కదా వాటర్.
బలం
అంటే ఈరోజు చంద్రబాబు గారు కూడా ఒక కీలకమైన వ్యాఖ్య చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టేటప్పుడు గోదావరి మీద నేను ఎలాంటి అభ్యంతరం వ్యక్తం చేయలేదు, తెలుగు ప్రజలకి నీళ్లు ఉపయోగపడతాయని భావించాను. కానీ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రాజకీయం చేస్తూ కోర్టులకు వెళ్తుంది అనేది కామెంట్.
అందుకని తెలంగాణ ప్రభుత్వం రాజకీయం చేస్తుంటే తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy అనేవాడు ఎవరికి లాయలు? అసలు ఎవరికి లాయరు?
అదే మామూలుగా చెప్పుకుంటే చంద్రబాబుకి
మామూలుగా చెప్పుకుంటే కాదు, అతన్ని పీసీసీ అధ్యక్షుడిగా చేయటంలో కూడా ఈయన పాత్ర ఉంది. ఏదన్నీ మనం మాట్లాడకూడదు. మనం
అదే ఆఫ్ the record అయితే జరుగుతుంటాయి, కానీ ఆన్ రికార్డు వాళ్ళ రాష్ట్రం కోసం వాళ్ళు కూడా.
ఇంకా అతను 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 ఇదంతా అతను కూర్చోబెట్టి సెటిల్ చేయొచ్చు. ఎంతురా బాబు నీకు నాకును రెండు రాష్ట్రాలకి నష్టం జరుగుతుందని చెప్పి సెటిల్ చేయొచ్చుగా, in the larger interest of the two states.
ఇంకొక కీలక వ్యాఖ్య కూడా చేస్తారు సార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏం చెప్తున్నారంటే, నేను ఈ ఈ ప్రాజెక్టుల మీద ఉన్న ఉన్న నదుల మీద ఉన్నటువంటి ప్రాజెక్టులు మొత్తం కూడా స్టే ఇవ్వాలని సుప్రీంకోర్టును కోరబోతున్నాం, రేపు నెక్స్ట్ సోమవారం అదే జరగబోతుంది అనేది.
జరిగితే జరుగుతుంది. ఏం చూసుకుంటే సుప్రీంకోర్టుకి వెళ్తే మన వాళ్ళు కూడా సుప్రీంకోర్టు చుట్టూ తిరుగుతున్నారు కదా, ప్రతి చిన్నదానికి పెద్దదానికి. వీళ్ళకి అనుభవం బాగానే వచ్చిందిగా, కోర్టులో ఎట్లా చేయాలి అంటాం.
ఇప్పుడు ఉన్న
మందంటే పైగానే మొన్నటి వరకు మన వాళ్ళు బోల్డు మంది జడ్జిలు ఉన్నారు అక్కడ.
అంటే వాటాల గురించి కూడా పెద్ద వివాదం జరుగుతుంది సార్. అంటే యాభై యాభై శాతం వాటాలు కావాలి.
ఏమి వివాదం లేదు సార్ అసలు. వివాదం ఊరినే మీ టీవీలో ఉంది వివాదం, పత్రికల్లో ఉంది, కానీ ప్రజల్లో అనుకుంటున్నారు కానీ వాళ్ళ మధ్య ఏ వివాదం లేదు.
అంటే ముఖ్యమంత్రులు కూడా మాట్లాడుకుంటున్నారు.
లేదు, ఏం లేదు, వివాదం లేదు, పాడు లేదు, వాగులో మట్టి లేదు. ఏ వివాదం ఉందండి?
ఇదంతా రాజకీయమే.
ఏం వివాదం లేదు, రాజకీయం కాదు. To divert the attention of the people. ఆడెవడనో శత్రువుగా చూపించి అదిగో సాంబయ్య శత్రువు, సాంబయ్య దుర్మార్గుడు అని సాంబయ్యని బూతులు తిడతా మనం మాట్లాడితే జనం అంతా వాడు పోతారు. మిగతా సంగతి వాడికి తిండి ఉన్నా లేకపోయినా, నీళ్ళు వచ్చినా రాకపోయినా, ధరలు పెరిగినా లేకపోతే చదువు ఉన్నా లేకపోయినా కానీ వెళ్ళిపోతుంది. అంత తప్పితే ఏం లేదు.
ఒక మాటలో చెప్పాలంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జల వివాదాలు పరిష్కరించుకోవాలంటే మీరేం చెప్తారు, ఏం సలహా ఇస్తారు?
అసలు ఇది లేని సమస్యను సృష్టించి మాట్లాడుతున్నారు ఒకటి. రెండోది, ఇది సెటిల్ చేసుకోవాలంటే ఇది వాళ్ళకి అలవిమాలిన పనేం కాదు. ఇది మీకు పొలిటికల్ ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు నువ్వు ఎవరితోనైనా కలుస్తున్నావు, నువ్వు ఏ పార్టీతోనైనా కలుస్తున్నావు. ఈ రాష్ట్రానికి ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు ఈ మాత్రం సెటిల్ చేసుకోలేవా?
ప్రభుత్వాలు కూర్చొని మాట్లాడుకుంటే సరిపోతుంది.
ప్రభుత్వాలు ప్రభుత్వాలంటే అది ఎద్దుమొద్దు స్వరూపం కాదు కదా, మనుషులే కదా వాళ్ళు కూడాను. అక్కడ ముఖ్యమంత్రి ఇక్కడ ముఖ్యమంత్రి మాట్లాడుకుంటే సెటిల్ అయిపోతుంది కదా. వాళ్ళిద్దరూ ఒకరికొకళ్ళు తెలియని వాళ్ళు కాదు కదా. అదేదో సినిమాలో పాట ఉంది వెనక, పల్లెటూరు పెళ్ళని సినిమాలో రామారావు వేసినప్పుడు ఎరుగని వారమటవే ముఖం ఎరుగని వారమటవే అని చెప్పి రామారావు పాట ఉంది. అట్లాగే వీళ్ళిద్దరూ తెలియని వాళ్ళు ఒకరికొకడు. మీకన్నా నాకన్నా కూడా మన రాష్ట్రంలో అందరికన్నా కూడా ఎక్కువ ఒకరిని గురించి ఒకరు తెలిసింది వాళ్ళిద్దరికి. వాళ్ళు సెటిల్ చేసుకోవచ్చు కదా.
కానీ అంటే వివాదం లేదని మీరు చెప్తున్నారు, సెటిల్ అయిపోద్దని చెప్తున్నారు. కానీ జల వివాదం అని వచ్చిన ప్రతిసారి రాష్ట్రంలో ఉన్న రైతాంగం కానీ ప్రజానీకం కానీ అసలు ఏం జరగబోతుంది, ఏం సెటిల్ అవుద్ది అనేది ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి.
అసలు అసలు ఏ కాదండి, అసలు జనాన్ని కాదు నేను చెప్పేది. నేను వాళ్ళు వాళ్ళ మధ్య తగాదా లేదు అసలు. వాళ్ళ మధ్య మా లక్క బంగారం లాగా అతుక్కుపోయే తత్వం అది. అందుకని వాళ్ళ మధ్య లేని తగాదని ఉందని మనం మాట్లాడుకోవడం దేనికి అసలు?
ఉందనే కదా సార్ కోర్టుకి వెళ్తుంది.
వెళ్ళలేమండి. కోర్టుకు వెళ్తే కోర్టులో ఉందని అసలు ఎప్పుడైనా అది ఒక టు గెయిన్ the time అంతే.
ఓకే,
ఆ కోర్టులో రెండేళ్ళు మూడేళ్ళు నడుస్తుంది, ఈ లోపల మళ్ళీ ఎన్నికలు వస్తే అయిపోతుంది.
మొత్తంగా రాష్ట్రంలో ఉన్న జల వివాదాలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారానికి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఆ ప్రభుత్వాధినేతలు కలిసి కూర్చొని మాట్లాడుకుంటే గంటలో వ్యవహారం తేలుతుందని మాజీ ఎంపీ యలమంచిలి చెప్తున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి జల నదుల అనుసంధానం ఏదైతే ఉందో అది తెలుగు రాష్ట్రాలకి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి ఒక రకంగా చెప్పాలంటే డేంజర్ జోన్లో పడేసేటువంటి పని అవుతుందనేది ఆయన స్పష్టం చేస్తున్నారు.